Hi, hello, welcome to our channel Shivanugraham. Please watch my videos and subscribe my channel.
March 23వ తారీఖు శనివారం రోజున ధనస్సు రాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల గుండె దద్దరిల్లుతుంది. అది కూడా sayantram 6 తరువాత. ఇక ధనస్సు రాశి వారికి sayantram 6 తరువాత ఎలాంటి ఫోన్ కాల్ వల్ల గుండె దద్దరిల్లుతుంది? ధనస్సు రాశి వారి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా తప్పకుండా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి.
యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి? sayantram 6 తర్వాత ఏ ఫోన్ కాల్ వల్ల గుండె దద్దరిల్లుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించిన వారికి వాహన యోగం అధికంగా ఉంది. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో ఎక్కువ కోపం వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందువల్ల అంటే కొన్ని చిన్న చిన్న చిరాకుల వల్ల కోపం వస్తుంది. అలానే వీరిని అధికంగా మోసం చేయాలి అనే వ్యక్తులు వీరి చుట్టుప్రక్కలే ఉంటారు. దయచేసి వారిని గమనిస్తే గనక మీరు ఆర్థికంగా చాలా స్థిరపడతారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధంగా ఉంటుంది. అంటే మంచి లక్షణాలు అధికంగా ఉంటాయి. అందరికీ కూడా సహాయం చేయాలి అనుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. అందరికీ కూడా సహాయాన్ని చేస్తూ ఉంటారు. అలానే వీరు జాతకరీత్యా చూసుకున్నట్లు అయితే గనక వీరికి ఈ సమయంలో అనుకూలమైనటువంటి గోచారం లభిస్తుంది. జాతకాలు అనుకూలంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అయితే గ్రహాల యొక్క అనుకూలత అధికంగా ఉంది. వీరికి నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి.
కొంతమంది ధనస్సు రాశి వారికి అదృష్టం బాగున్నప్పటికీ కొంతమందికి మాత్రం కొన్ని సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. తెలివిగా వాటిని ఎదుర్కోవటానికి ప్రయత్నించండి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మూగ జీవులకి ఎక్కువగా ఆహారాన్ని కానీ నీటిని కానీ పెట్టడం వల్ల ఏవైనా గ్రహ దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలానే వీరికి ఉన్నటువంటి అతి మంచితనం వల్ల అందరికీ కూడా మేలు చేయాలి అనుకునేటటువంటి లక్షణాల వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది ధనస్సు రాశివారు. తద్వారా వీరు ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మకుండా ఉండడానికి ప్రయత్నించండి. గుడ్డిగా నమ్మితే గనక కష్టాలు తప్పవు అని చెప్పుకోవచ్చు. కనుక మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. తద్వారా వీరు ఏదైనా సాధించడానికి వీలుగా ఉంటుంది. వాహనాలు కొనాలి అని ఎప్పటి నుండో మనస్సులో ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి వాహన యోగం ఖచ్చితంగా కలుగుతుంది. అలానే డబ్బు పరంగా కూడా ఆర్థికంగా ఎదగాలి అనుకున్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అనుకున్నా అవి కూడా అదృష్టవశాత్తు అద్భుతంగా ఉంటాయి. అంటే మీకు మొండి బాకీలు ఏవైనా ఉన్నా సరే వచ్చేస్తాయని చెప్పుకోవచ్చు. కానీ కొంతమంది శత్రువులు మీ చుట్టూరా ఉన్నారు. వారిని గ్రహించినట్లు అయితే, గమనించినట్లు అయితే గనక ఆర్థికంగా మీరు మెరుగుపడతారు. మీరు చాలా అమాయకత్వులు, అంటే ధనస్సు రాశి వారు చాలా అమాయకత్వులు. అంటే ప్రేమతో ఎవరైనా ఏదైనా చెబితే గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఆ నమ్మకం వల్ల మీరు డబ్బుని నష్టపోవలసి వస్తుంది చాలాసార్లు. అందువల్ల మీరు ధన నష్టానికి గురి అయ్యే అవకాశం తప్పకుండా ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎందుకు అంటే మీరు డబ్బు విషయంలో మాత్రం మీ సొంత వారిని అయినా సరే నమ్మకూడదు. డబ్బు విషయంలో ఎవరిని కూడా నమ్మకూడదు, ఎవరికి అస్సలు అప్పజెప్పకూడదు. డబ్బుని ఎవరికైనా అప్పజెప్పినా, డబ్బు విషయంలో ఎవరినైనా నమ్మినా కష్టాలు తప్పవు. అంటే ఫ్యూచర్లో అయినా ఆర్థికంగా సమస్యలు వస్తాయి. కనుక మీరు డబ్బు విషయంలో ఎవరిని నమ్మకూడదు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నాయకత్వమైన లక్షణాలు అధికంగా ఉంటాయి. సమాజ సేవ చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అందరికీ అంటే సమాజంలో ఉండేవారికి సేవను చేయడానికి ఇష్టపడతారు. నూతన ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. వినూత్నమైనటువంటి ప్రయత్నాలు అధికంగా చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా సరే కొత్తగా ప్రయత్నిస్తారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా చేసేదానికన్నా కూడా ఎక్కువగా కొత్తగా ప్రయత్నించడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు ఈ రాశివారు. కొత్త ప్రయత్నాలు అనేవి కలిసి వస్తాయని కూడా చెప్పుకోవచ్చు.
కొత్త ప్రయత్నాలు కలిసి రావటమే కాకుండా కొత్తగా వీరు ఏదైతే పనిని చేయాలి అనుకుంటున్నారో ఆ పనిని పూర్తి చేస్తారు. అయితే వీరు ఎప్పుడైనా సరే ఆర్థికంగా బలహీనపడినప్పుడు ఎవరైతే వీరిని ఆదుకొని ఉన్నారో ఆ వ్యక్తులు ఖచ్చితంగా ఆ వ్యక్తులను వీరు మర్చిపోరు అని చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే ఒక్కసారి వీరిని ఆదుకున్నారు అంటే ఖచ్చితంగా వారిని జీవితంలో ఎప్పుడూ కూడా మర్చిపోరు ఈ రాశివారు. జీవితాంతం వారిని గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగినప్పటికీ వీరు ఏ స్థాయి నుండి వచ్చారో ఆ స్థాయిని మాత్రం పొరపాటున కూడా మర్చిపోరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థికంగా చాలా బాగుంది. ఆర్థిక వ్యవస్థ అనేది చాలా అంటే చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఆర్థిక స్థితిగతి చాలా మెరుగుపడుతుంది. ఈ సమయంలో వీరు అనుకూలమైనటువంటి గోచారాన్ని తప్పకుండా పొందుతారు అని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. అద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యంతో అనుకున్నది సాధించి తీరుతారు. అయితే మరి ఈ ధనస్సు రాశి వారికి sayantram 6 తరువాత ఎలాంటి గుండె జల్లుమనేటటువంటి వార్త వినిపిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి ఖచ్చితంగా ఒక ఫోన్ కాల్ వస్తుంది sayantram 6 తర్వాత. అందులో వీరికి ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. షాకింగ్ న్యూస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఒక షాక్కి వీరు తప్పకుండా గురి అవుతూ ఉంటారు. అయితే ఆ విధంగా వీరు ఒక షాకింగ్ న్యూస్ని వినటం కానీ షాకింగ్ విషయాలను వినటం కానీ జరుగుతుంది. వీరు జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటానికి ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. అంటే షాకింగ్ అనేది అది కేవలం చెడు వార్తే అని అనుకోవటం పొరపాటు. మీరు ఊహించినటువంటిది, కనీ విని ఎరగనటువంటిది, మీకు మంచి జరిగేటటువంటివి కూడా కొన్ని షాకింగ్ ఉంటాయంటే ఒక్కసారి అది చేజారిపోయింది, ఇక రాదు, మళ్ళీ రానే రాదు అని ఎప్పుడైతే దానిపైన పూర్తి ఆశలను వదులుకొని ఉన్నారో అలాంటిది ఈ సమయంలో ఖచ్చితంగా వస్తుంది. ఆ విషయంలో మీరు చాలా షాక్కి గురి అవుతారు. ఇక ఇది రాదు కాదు అనుకున్నాను కానీ వచ్చింది అని చాలా షాకింగ్కి గురి అవుతూ ఉంటారు. ఇలా ఒక షాకింగ్ విషయం వల్ల చాలా సంతోషిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక ఒక ఫోన్ కాల్ అనేది మీ సంతోషానికి కారణమవుతుంది. ధనస్సు రాశి వారికి sayantram 6 తర్వాత ఈ విధంగా ఉంటుంది. కష్టపడితే తప్పకుండా ప్రతిఫలం ఉంటుంది. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. మూగజీవులకి ఆహారం వేస్తే గనక మీకు ఉండే శని దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాల అనుకూలతతో విజయాన్ని సాధిస్తారు.
తెలుసుకున్నారు కదా ధనస్సు రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.